Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. అండ్ ఇవాటి వీడియో అయితే చాలా బాగుంటుంది. మనం కొన్ని కొన్నిసార్లు అనుకున్నది అనుకోనివి అన్నీ జరుగుతూ ఉంటాయి కదా, దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సో అది లక్కీ తల్లి బెడ్ పైన అది కూడా పడుకొని ఉంది. లక్కీ రిలాక్స్ అవుతుండు. అయ్యో అయ్యో అయ్యో, ఏమని చెప్పను, ఎంతని చెప్పను, అస్సలు ఏరి కోరి కొనుక్కొచ్చినట్టే ఉంది నా సమస్య వచ్చేసి. మంచిగా తిని ఆరామ్సే మంచిగా ఫోన్లు టీవీ చూసుకుంటా రిలాక్స్ అయ్యే వాళ్ళ మా జీవితంలో పెను తుఫాన్ వచ్చి పడింది. ఏవా నా బుర్రకి ఎంత పదును పెట్టినా కానీ నా బుర్ర షార్ప్ అవ్వట్లేదు. అంటే ఆ లెవెల్లో ఆ బుర్ర మైండ్ అంతా కూడా మొద్దుపారిపోయింది అన్నమాట. ఏముందండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే almost ten years ten years తర్వాత బుక్ ముట్టమంటే ఎట్లా చెప్పండి. సో అది మీరు ఏదేదో అంటుంది అక్క, ఏం సంబంధం లేకుండా మాట్లాడుతుంది రజిత అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా. సో నాకు అసలు ఈ ఎగ్జామ్ ఉందని కూడా తెలియదు. సో ఫస్ట్ అది చెప్పేద్దాం. లా ఎగ్జామ్ మనం ఏరికోరి తెచ్చుకున్న సమస్య అన్నమాట. ఎవరికి చెప్పుకోని తల్లి నా బాధ, అయ్యో దారుణంగా ఉంది సిచ్యువేషన్. అంటే మనం వేరే సైడ్కి మనం అంతా డైవర్ట్ అయిపోయినాం కదా. ఇప్పుడు చదవమంటే ఎక్కడికి వెళ్ళి చదువుతాము, అస్సలు జీరో కాన్సన్ట్రేషన్, ఏది అర్థమైపోవట్లేదు. పైగా సర్లే తెలుగులో ఎలాగో అలాగో చదివి చేస్తుంటేనేమో కానీ అదంతా పోయి పోయి ఇంగ్లీష్లో పడైంది. అమ్మో దేవుడు, లక్క ఎందుకురా నాకు ఇన్ని గోసలు పెడుతుర్రా మీరు, అయ్యో. వాళ్ళ నానేమో చదవకపోతే ఏం చేస్తావు, ఇంగ్లీష్ నేర్చుకోవా, అంత తెలుగులో ఉంటుందా, మరి ఇంగ్లీష్ ఎప్పుడు మాట్లాడతావు, ఎప్పుడు నేర్చుకుంటావు అని ఆయన అనుడు. సర్లే ఇంకేం చేస్తాము అని చెప్పేసి బుక్ తెరిస్తే ఒక్క ముక్క అర్థమవుతుంది, అంతా ఒట్టు. నా బాధ మీతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకోవాలి చెప్పండి. ఇంత ఫన్నీ వీడియో, ఇలాంటి వీడియో నా యూట్యూబ్ ఛానల్ నేను ఎప్పుడు చేయలేదు కావచ్చు. ఇది నా సమస్య, ఏం చెప్పను. తెలుగులో అంటే ఎంత సోదిరాత్తుంటిమి, ఇంత ఆన్సర్కి దాన్ని గుచ్చి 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 దాన్ని కనెక్ట్ చేసి పెద్ద ఇంత నాలుగైదు అడిషనల్ ఎత్తుంటిమి. ఇది ఇంగ్లీషే, ఏం రాదు, ఏం రాయాలి, నాకు ఏం అర్థమవుతుంది, నా బుర్రంతా హిటెక్కిపోతుంది. ఏ పని చేసినా కానీ ఇదే గుర్తుకొస్తుంది అన్నమాట. ఏం చేస్తాం, ఏది అసలు మైండ్ పని చేయట్లేదు. మొన్ననే ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ నాడో ఇంటర్ అదే ఏంటి ఏందబ్బా ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ క్లాస్ అయిందంట. నాకు అసలు మెసేజే రాలేదు, ఇప్పటికి కూడా మెసేజ్ రాలేదు. కాలేజ్ పోయినాక చూడాలి దీని గురించి. అయితే తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంటర్నల్ అటెండ్ అవ్వకపోతే మళ్ళీ వన్ ఇయర్ వరకు ఉండవు కదా, అందుకని చెప్పేసి కంపల్సరీ తెలుసు కాబట్టి ఇంకా కాలేజ్కి వెళ్ళినాక అసలు నేను ఇంకా మెయిల్ వస్తుంది, ఇంకా మనకు మెసేజ్ చేస్తారు, వాస్ ఏంది వాట్సాప్ గ్రూప్లలో యాడ్ చేస్తారు కదా, ఇంకా అప్పటి వరకు తెలుస్తుంది కదా అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అసలు అదంతా ఏం లేదు, అసలు మెసేజ్ రాలేదు, ఒక వాట్సాప్ రాలేదు, మనం ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఇంకా స్కూల్ రేపు కాలేజ్కి వెళ్ళిన తర్వాత దాని గురించి మాట్లాడుకోవాలి అదన్నమాట. మొత్తానికైతే నాకు వచ్చిన పెద్ద సమస్య ఇది. ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి seven eight two days exams ఉన్నాయన్నమాట. ఒక రోజు మూడు, ఇంకో రోజు రెండు ఎగ్జామ్స్. అది మొత్తానికి ఫైవ్ సబ్జెక్ట్స్, ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుతుంటేనా అండి. ఇవన్నీ మనం చదివినయే, ఇంతకుముందు చదివినయే, ఆర్టికల్స్ కానీ యాక్ట్స్ కానీ అన్నీ చదివినవే. కాకపోతే మనం చదివినప్పుడు తెలుగులో, అది ఇప్పుడు ఇంగ్లీష్. ఒక్కొక్క వర్డ్కి ఇదేంటి ఇదేంటంటే మొత్తం ట్రాన్స్లేట్ చేసుకుంటూ గూగుల్ తల్లికి పోయి అడుగుతా ఉంటే దానికే టైం సరిపోతుంది. అయినా నాకు తెలిసిందే టూ డేస్ ముందే. ఆ టూ డేస్ ముందులో నేను ఏం చదువుతా అసలు? ఇంట్లో పనులు చేసుకోవాలి, ఆ పిల్లని చూసుకోవాలి, నాకు నేను చేసుకోవాలి, పైగా పండగ ఇది హడావిడి, నా జీరో నాలెడ్జ్. పైగా టాపిక్స్ మామూలు టాపిక్స్ కదా, ఇవన్నీ కొత్త కొత్త. ఈ ఎన్విరాన్మెంటల్ లా అంటే ఇక వాతావరణం గురించి మనకు తెలుసు, తెలుగులో అయితే చాటుడు ఇంత రత్త చెప్పాను కదా, పది పేజీలనే రత్త. అదే ఇప్పుడు ఇంగ్లీష్ దాని గురించి అన్నమాట. Next constitution law. Constitution law అంటే కూడా నాకు తెలియదు. దాన్ని ఏం చేసిన, గూగుల్లో సెర్చ్ చేసిన, అదేమో రాజ్యాంగ చట్టం అని వచ్చింది. ఇప్పుడు రాజ్యాంగం గురించి మనకు తెలియదా చెప్పండి? తెలుసు, తెలుగులో అయితే తెలుసు, కానీ ఇంగ్లీష్లో ఏమీ తెలియదు అది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ లా. ఫ్యామిలీ లా మనం మామూలుగా ఈ చట్టాల గురించి కొంతవరకు తెలుసు, బట్ దీని గురించి చాలా చదవాలి, మనకి ఏది రాదు. హిందూలా ఇది మొత్తం ఫైవ్ టాపిక్స్ మీకు చెప్తున్నాను నా ప్రాబ్లమ్స్ ఇప్పుడు. అండ్ లా ఆఫ్ టాట్స్. ఈ లా టాట్స్ అంటే ఏంటో తెలియదు, అసలు టాట్స్ అంటే ఏంటిదబ్బా అని చెప్పేసి మళ్ళీ గూగుల్ తల్లిని సెర్చ్ చేసిన. ఇక అప్పుడు దాని గురించి తెలిసింది, నష్టపరిహార శాస్త్రం అంటే ఏంటా. ఇంకోటి లా ఆఫ్ కాంట్రాక్ట్, ఇంకా ఒప్పందాల చట్టం. అసలు కాంట్రాక్ట్ అంటే చిన్న చిన్న అన్ని వర్డ్స్ వింటా ఉంటాం, కానీ కొన్ని కొన్ని కొత్త కొత్త ఇది చదవడానికే నేను ఓన్లీ హెడ్డింగ్ చదవడానికే గూగుల్ తల్లిని అడిగినా అంటే ఇంకా ఆన్సర్ చదివేటున్న ప్రాబ్లం ఏమో నాకు ఏం అర్థమవుతలేదు. ఒక పేజీ రఫ్ నోట్స్ అంతా రాసుకుంటా రాసుకుంటా ఏ ఏం రాయాలి, ఏం పెన్ను చెయ్యి తిరగట్లేదు, ఏం రాయాలో ఏం అర్థమవుతలేదు. నా గోస ఎవరికి చెప్పుకోను నాయన, ఇంత గోస నేను జీవితంలో ఎప్పుడు అనుభవించలే. అది అంటే ఒక్కటండి, మనకి తెలుగులో అంటే రాస్తాం బోల్డని మనం, పైగా నైంటీస్ కిడ్స్, నైంటీస్లో ఏముంటే ఇంగ్లీష్ ఉండనా తెలియదు కదా. ఇప్పుడు పిల్లలకంటే ఇంగ్లీష్లో ఫాస్ట్ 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 అన్నీ ప్యాషన్ ఉన్నారు అనుకో, బట్ మనం అలా కాదు కదా, మనం తెలుగులో ప్యాషన్. సో అది అది జరిగిన సంఘటన. నా బాధ ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక మీతో చెప్పుకుంటున్నాను అన్నమాట. మీరు కూడా మీకు తెలిసిన సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.
ఇంకా రెండు రోజులు హైదరాబాద్ తిరగాల్సిందే. సెవెంత్ ఎయిత్ టూ డేస్ అన్నమాట. ఏమో ఏం జరుగుతుందో ఏమవుతుందో అస్సలు నెత్తి ఖరాబ్ అవుతుంది. ఇది ఏరుకోరి సమస్య తెచ్చుకున్నట్టుంది నా ప్రాబ్లం. నాకు నిజానికి ఎగ్జామ్ రాసేటప్పుడు టూ లాంగ్వేజ్ ఇచ్చారు, తెలుగు ఇంగ్లీష్ రెండు ఇచ్చారు. మనం అందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. నేను తెలుగు సెలెక్ట్ చేసుకున్నా. తెలుగు మీడియం వాళ్ళకి అంతా తెలుగులోనే ఉంటుంది కావచ్చులా అని నేను అనుకున్నా. అయ్యయ్యో అసలు తెలుగు మీడియం ఉంటుందా ఇంగ్లీష్ మీడియం ఉంటుందా అని నెట్లో వంద సార్లు సెర్చ్ చేసిన, అన్ని సెర్చ్లు ఫెయిల్ అయ్యి ఓన్లీ ఇంగ్లీషే అంట. కష్టమో నష్టమో ఇక ఇంగ్లీష్లో భరించాల్సిందే తప్పదు. ఇప్పుడు మనం ఇంగ్లీష్తో యుద్ధం చేయాలి. సమయం వచ్చేసింది మిత్రమా, వెనకడుగు వేయకూడదు. మీరు కూడా నాకు బ్లెస్ చేయండి. ఇంక మీకు తెలిసిన ఏమన్నా ఉంటే ఈజీ టిప్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ పేరు చెప్పుకొని కొంచెం అట్ట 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 నెట్టుకొచ్చి పాస్ అవుతా అనుకుంటున్నా, కానీ ఏమవుతుందో ఏమో నాకైతే నెత్తి ఖరాబ్ అవుతుంది. ఈ బుక్ ఏంది, ఈ చదువుడేంది. లక్కీ గారు పక్కన మంచి గడ బెడ్ మీద పడుకుంటుంటే ఇప్పుడు ఈ బుక్కులు పుస్తకాలతో ఫైటింగ్ చేయాల్సి వస్తుంది. ఎవరు చెప్పుకోనరా నా బాధ, ఎవరు చెప్పుకోవాలో అర్థమవుతలేదు. అది మార్నింగ్ ఐదు గంటలకు లేచి చదువుదాం అనుకున్నా, ఐదింటికా ఏం చదువుతా అని మళ్ళీ పడుకున్నా. నా ఫేస్ అప్పుడు ఎక్స్ప్రెషన్ నాది నాకు మైండ్లో మైండ్లో ఎన్ని వర్షన్స్ అసలు ఆలోచించుడు. బట్ అది ఏం చేద్దాం, కష్టమో నష్టమో లోపలికి దిగేద్దాం.
రెడీ అయిపోయినా, మార్నింగ్ పూజ కూడా అయిపోయింది అన్నమాట.
ఇక
ఫ్రైడే కాబట్టి ఇంకా పూజ కూడా అయిపోయింది, కంప్లీటెడ్. నేను రెడీ అయ్యే వరకు లక్కీ తల్లి కూడా లేచి కూర్చుంది. సో అది ఎప్పుడు చేరుకుంటున్నావో ఏమో, టెన్కి ఎగ్జాము, ఇప్పుడేమో ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా వెళ్ళాలి. లక్కీ అని చూపిస్తారా లక్కమ్మ, బాయ్ బాయ్. కాలేవి కాలేవి. Good morning, good morning, bye.
And ఇంకా లక్కీ తల్లి బ్లెస్సింగ్స్ తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. ఇంట్లో నుంచి వెళ్ళే వరకు five thirty quarter to six అలా అయిపోయింది. ఇంకా మా వారేమో బస్ స్టాండ్లో డ్రాప్ చేయడానికైతే ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు నేను సిక్స్ థర్టీకి కానీ లేవను, ఫోర్కి లేచిన అంటే నాకు నాకే ఆశ్చర్యంగా ఉంది, గ్రేట్. బట్ సమ్ టైమ్స్ తప్పదు కదా. ఇంకా అందుకనే ఇదిగోండి ఇంకా మార్నింగే ఇంకా బస్ అయితే ఎక్కేసిన. బస్సులో కొంచెం కొంచెం అలా కొంచెం చూసుకుంటూ సర్దు అంటే చదువుకుంటూ అయితే వెళ్ళాను అన్నమాట. ఎక్కడండి ఇంట్లో పనిచేసే వర్క్ వర్కింగ్ ఉమెన్సే అన్నట్టే ఉంది మా ఇంట్లో సిచ్యువేషన్ కూడా. అవి ఇవి అన్నీ హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టము. ఇంకా మోస్ట్లీ తూఫాన్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా సన్సెట్ అయితే అవుతా ఉంది. మార్నింగ్ మార్నింగ్ మంచి నిద్ర వస్తుంది. ఒక పక్కన టెన్షను, ఎగ్జామ్ అసలు ఏంటిది ఎలా రాస్తామని చెప్పేసి అదొక టెన్షన్ అయితే ఉండింది.
సో ఉంటుంది కదా ఎవరికైనా బేసిక్గా, ఒకటి రెండు సార్లు వెళ్తే మనకు ఇంకా అది ఆ భయం పోతుంది. బేసిక్గా అయితే క్లాస్కి అటెండ్ అవ్వడమే బెస్ట్ ఇలాంటి సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు. సో మనం రెగ్యులర్గా వెళ్ళడం కుదురుతుంది చెప్పండి. ఇంకా మెటీరియల్ తీసుకొని ఇంట్లోకి వచ్చి సర్దు చదువుకోవాలి. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కాలేజ్కి వెళ్ళాలి. కాలేజ్లో అయితే ఇంకా మా తమ్ముడి దగ్గర ఫోన్ ఉంది, వాడు వీడియో సరిగ్గా తీయలేదు. నూట యాభైవ జనగణమన వన్ ఫిఫ్టీన్త్ యానివర్సరీ అన్నమాట. ఇంకా అందుకే ఆ సెలబ్రేషన్ అయితే కాలేజ్లో జరిగింది. ఇంకా కాలేజ్కి వచ్చేసినాము. ఫైనల్గా అక్కడైతే కొంచెం మేము టిఫిన్ చేసే వెళ్ళామన్నమాట. నేను మా తమ్ముడు మా తమ్ముడు బస్ స్టాండ్కి వచ్చి పికప్ చేసుకున్నాడు వాడు. నాకంత పెద్దగా లొకేషన్ ఏం తెలియదు కాబట్టి ఇంకా వాడినైతే పిలుచుకున్నాను. మ్యాక్సిమం ఇంకా ఫస్ట్ ఇయర్ నుంచి డ్రెస్ కోడ్ అయితే ఉండింది. ఇంకా లాయర్ అంటే లాయర్ డ్రెస్ కోడ్ ఉండాల్సిందే కదా. ఇంకా నేనైతే స్టిచ్చింగ్ చేయించుకోలేదు, ముందు ముందు చేయించుకోవాలి కంపల్సరీ అంటే డ్రెస్ కోడ్ అయితే ఉండాల్సిందే. ఇంకా అందుకనే బట్ ఏదైనా కానీ అలా వాళ్ళని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఒక్క కాలేజ్లోనే త్రీ హండ్రెడ్ ఎబోవ్ ఉన్నారు మొత్తము. అంతే ఇప్పుడు కొంతమంది ఇంకా వాళ్ళు అటెండ్ అవ్వలేదులేండి, బట్ త్రీ హండ్రెడ్ అలా ఉన్నారు. ఇంకా ఓన్లీ అది కూడా ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో ఇంకా థర్డ్ ఇయర్లో అది వేరే వేరే విషయం అనుకోండి. మా క్లాస్లో అయితే మోస్ట్లీ త్రీ హండ్రెడ్. నేను ఇంకా రెగ్యులర్గా క్లాస్కి ఏం వెళ్ళలేదు, వెళ్ళిందే ఈరోజు ఫస్ట్ జాయినింగ్ అయిన తర్వాత. బట్ ఏదైనా కానీ వాళ్ళ డ్రెస్ కోడ్లు అలా చూస్తే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను వేసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ నాకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆ డ్రెస్ కోసమైనా ఈ త్రీ ఇయర్స్ నేను కష్టపడి చదవాలని అయితే ఫిక్స్ అయిపోయాను అన్నమాట. ఇంకా అందుకనే యాక్చువల్గా నేను తెలుగు మీడియం ఉంటుంది అనుకున్నాను, బట్ తెలుగు మీడియం కాదు, అక్కడ ఉండేదంతా ఇంగ్లీష్ మీడియమే. పర్లేదు, కొంచెం కష్టమైన రాసేస్తా, కష్టపడతా, చదువుతా. ఈ త్రీ ఇయర్స్ ఎంత కష్టమైనా కానీ కంపల్సరీ లాపట్టా తీసుకోవాల్సిందే అని ఫిక్స్ అయిపోయినా. ఇంకా నేనైతే అనుకునేది తప్పకుండా చేసే వరకు నిద్ర కూడా పోను, అది నాకు అలవాటు అయిపోయింది. ఏ పనైనా కూడా నాతోని కాదనే ముచ్చట నాకు అసలు నచ్చనే నచ్చదు, అందుకనే ఫిక్స్ అయిపోయి ఇంకా అలాగా. బట్ కష్టపడి చదవాలి. అట్లీస్ట్ మనకు మెజార్టీ అని అంటే హైయెస్ట్ మార్క్స్ రాకున్నా కొంచెం పాస్ మార్క్స్ వచ్చినా చాలన్నమాట. అలా ఫిక్స్ అయిపోయాము. ఇంకా అక్కడ నుంచి నేను తమ్ముడు బస్ స్టాండ్కి వచ్చేసినాము. ఇంకా అక్కడక్కడ హోటల్ ఏం ట్వెల్వ్ థర్టీకే అయిపోయిందన్నమాట. ఇంకా అందుకనే బస్ స్టాండ్లోనే వచ్చి ఇద్దరం అయితే ఇంకా మీల్ అంటే లంచ్ చేసేసినాము. ఇంకా నేను అక్కడ నుంచి బస్ ఎక్కేసి ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసిన. ఇది ఇవాళ బిజీ షెడ్యూల్ నాదైతే. చాలా హ్యాపీ అనిపించింది.
చేసిన ఫైనల్గా ఇగో ధీరజ్, ఏ ధీరజ్ ఎగ్జామ్ ఎట్లా రాసినాను కూడా అడగలేడు ధీరజ్.
అడిగిరాను? ఎప్పుడు అడిగినావురా?
ఏం చెప్పినా అంటే ఏం మంచిగా అన్నారు.
అవునా, నేను మంచిగా రాసిన తెలుసా?
ధీరజ్ లక్కీ అని చూద్దాం, లక్కీ అని పరిస్థితి ఏముందో ఏమో ఇయ్యాల. ఇది లక్కమ్మ డాడీ ఏం చేసిపోయిరా ఇదంతా బందోబస్తు. అబ్బా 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 అబ్బా, లక్కీ అని కోసం ఇక్కడ చేయరు ఇదంతా ఇక మొత్తం. ఎవరు లక్కమ్మా? ఓహో లక్కమ్మ ఏమేం చేసినావు నువ్వు? అరే అరే నా బంగారు తల్లి, అయ్యో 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 అయ్యో. లక్కీ మమ్మీ ఎటు పోయిందని చూసినావు నువ్వు ఎలా? మమ్మీ ఎటు పోయింది అనుకున్నావా? దయట్రా ఇట్రా. అబ్బో జుట్టు అంతా ఏం చేసుకున్నావు అట్లా? ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసిన. ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అసలు గ్లీజర్ వేసుకొని ఫస్ట్ స్నానం చేయాలి, దాని తర్వాత వేరే పనులు.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే ఇంకా అక్కడ నుంచి నేను ఫ్రెష్ అప్ అయ్యి లక్కీ అని ఫ్రెష్ అప్ చేయించి ఇంట్లో పనులు ఇంకా ఉంటాయి కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా లేడీస్కి అయితే ఉంటాయి వర్క్ ఉంటుంది, ఇంటికి వచ్చినాక చేయాల్సిందే ఇవన్నీ కూడాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది ఇవాళ video. Thank you very much for watching.